అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయనగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల 25 నిమిషాల సమయంలో జేఎన్టీయూ ఆడిటోరియం నందు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించే EYE 2025 national level technical 2 రోజుల జాతీయ సదస్సును ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ఆచార్య ఎస్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో జేఎన్టీయూ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఎస్ కృష్ణయ్య మాట్లాడుతూ, నైపుణ్యం అనేది విజయానికి వ్యతిరేక పదమని అనుకుంటాం, కానీ నైపుణ్యం అనేది విజయానికి సోపానమన్నారు. ఇంక్యుబేషన్ సెంటర్ ప్రారంభం చేసి విద్యార్థినులు వినూతన ఆలోచనలకు వేదికగా కల్పిస్తున్నామన్నారు. విద్యార్థినులు సమాజంలో ఎదగడానికి అన్ని విధాలుగా ప్రోత్సాహం అందజేస్తామన్నారు. అదేవిధంగా ఇలాంటి 2 రోజుల జాతీయ సదస్సుల వల్ల విద్యార్థినుల మేధాశక్తిని పెంపొందించుకునేందుకు మరింత అవకాశం ఉందని జేఎన్టీయూ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ కృష్ణయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న ప్రిన్సిపల్ చెన్నారెడ్డి, విజయ్ కుమార్, సుజాత, కిరణ్మయి, ఇతర ప్రొఫెసర్లు, హెచ్ఓడీలు, స్థానికంగా ఉన్న విద్యార్థినులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.